ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను. నూట ఏడవ సంకీర్తన ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి దిగులు పడుతున్నారు? ఏ పరిస్థితి నిన్ను కృంగదీస్తుంది? ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో నువ్వొకవేళ బాధపడుతున్నావా? నా బాధను ఎవరు పట్టించుకుంటారు? ఎంతకాలము ఈ సమస్యలు, ఈ బాధలను మానసికముగా నువ్వు కృంగిపోతున్నావా? అయితే నిన్ను గూర్చి ప్రభు ఆలోచిస్తున్నాడు. ఆయన నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకే ఈ రాత్రి నువ్వే పరిస్థితిలో ఉన్నా దేవుడు తప్పక నీ పరిస్థితిని చక్కబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే ధైర్యముగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితుల గుండా వెళుతున్నా, ఏ సమస్యల్లో చిక్కుకొని ఉన్నా, మా ప్రాంతం ఏమవుతుందో, మా పరిస్థితులు ఏమవుతాయో, ఈ వాతావరణాన్ని బట్టి మేమెంతగానో నష్టపోయి ఉన్నామో, మా పరిస్థితులు ఎలా ఉంటాయో అని దేనిని గురించి దిగులు పడుతున్నా, ఈ రాత్రి దేవుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ కుటుంబాన్ని బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ బాగు చేయబోతున్నాడు. నీవు రాత్రి ఏవైతే కోల్పోయావో వాటన్నిటినీ తిరిగి ఆయన నీకు దయచేయబోతున్నాడు. ఎందుకంటే ఆ మాట మనలాంటి మనుషుల మాట కాదు, అబద్ధమాడుటకు నరమాత్రుని మాట కాదు, ఆడి తప్పని మాటలు, పలికి బొంకని మాటలు, సృష్టికర్త మాటలు. ఆ మాటలో శక్తి ఉంది. ఆ మాట ఈ సృష్టి అంతటిని చేసింది. ఆ మాటే లేని వాటిని ఉన్నవాటిగా పిలుస్తుంది. ఆ మాటే శూన్యముగా ఉన్న దానిలో అందమైన సృష్టిని చేసింది. ఆ మాటే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను కూడా లేవనెత్తబోతుంది. ఆయన ఒక మాట సెలవిస్తే చాలు, నీ జీవితము మారిపోబోతుంది. కాబట్టి మనుషులు ఏమంటున్నా ఆ మాటలను నమ్మొద్దు. పరిస్థితులు నీకేమి చెప్తున్నా వాటిని నమ్మొద్దు. నీ పరిస్థితి ఎలా ఉన్నా దానిని నమ్మొద్దు. కేవలము దేవుని వాక్కును నమ్మండి. సృష్టికర్త మాటపై ఆనుకొనండి. ఆయన మాటపై మీ జీవితాలను కట్టుకోండి. ఇదెంత మాత్రము నా జీవితంలో జరగదు, ఇది అసాధ్యము, ఇక ఎంత మాత్రము జరగదని నీకు అనిపిస్తూ ఉన్నా ఆ పరిస్థితిని గూర్చి పూర్తిగా మర్చిపోయి ఆ పరిస్థితిని పక్కన పెట్టి దేవుని వాక్కును పట్టుకోండి. ఆ మాటే నీ జీవితాన్ని నిలబెడుతుంది, నిన్ను బ్రతికిస్తుంది. నీవు ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తే, ఆయనపై పూర్తిగా ఆనుకుంటే, నీ కన్నీటి ప్రార్థన చూసిన దేవుడు తప్పక నీకు జవాబిస్తాడు. మరణకరమైన పరిస్థితి అయినా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ఆ మాట అద్భుత కార్యాలను చేస్తుంది. నీ జీవితంలో ఇదివరకు నువ్వెన్నడూ చూడని కార్యములు కూడా నువ్వు చూస్తావు. ఎక్కడ వినని అద్భుతాలను కూడా నీ జీవితంలో జరుగుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక సహోదరుని జీవితంలో జరిగిన అద్భుతాన్ని మీ మీతో పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, వెన్నుపూస పాడవడము వలన ఆయన మంచానికి పరిమితమయ్యాడు. లేవలేని స్థితిలో ఉన్నాడు. నడుము దగ్గర నుండి ఇక పని చేయని పరిస్థితిలో మారిపోయాడు. ఆయన ఆసుపత్రులన్నీ తిరిగాడు. డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళాడు. ఎంతో ధనము ఖర్చు పెట్టాడు. ఎన్నో ఆసుపత్రుల్లో తిరిగాడు. కానీ ఎంత మాత్రమో ఆయనకున్న సమస్య నుండి స్వస్థత పొందుకోలేదు. డాక్టర్స్ కూడా ఇక నమ్మకము లేదు అన్నారు. ఇక నడవలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు. నేలపై దేకుతున్న పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఇక నాకు ఏ ఆధారము లేదు, మీరు బ్రతికిస్తే నేను సేవ చేస్తాను, నన్ను నడిపిస్తే నీ కొరకు నడుస్తాను, నన్ను క్షమించండి తండ్రి, నన్ను తిరిగి స్వస్థపరచండి, నన్ను నడిపించండి అయ్యా, నేను నీ కొరకు నమ్మకముగా జీవిస్తానని ఆ సహోదరుడు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఆయనైతే ఒకరోజు నేలపై దేకుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశము తెరవబడి ఒక అద్భుతకరమైన మాటను ఆయన విన్నాడు. అదేంటంటే, దేవుడు సర్వశక్తి కలిగినవాడు అనే మాట ఆయన విన్నాడు. వినగానే ఆయన శరీరములో ఒక గొప్ప శక్తిని పొందుకున్నాడు. ఆయన బలహీనమైపోయిన ఆయన శరీరము బలముతో నింపబడింది. కాళ్లలో బలము కలిగింది, నరాలలో బలము కలిగింది. కాళ్ళు కదపగలుగుతున్నాడు. నెమ్మదిగా లేచాడు, నడవడము ప్రారంభించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది అసత్యము కాదు. నేను కల్లారా చూసిన వారిలోనే ఈ అద్భుత కార్యము జరిగింది. దాదాపు ముప్పది సంవత్సరాలు అయి ఉండవచ్చు. ఇప్పటికీ ఆ వ్యక్తి ఆరోగ్యకరముగా తిరుగుతున్నాడు. ఆయన దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లుగానే తనను తాను దేవునికి సమర్పించుకొని ప్రభు సేవలో ఉన్నాడు. సంఘాన్ని నడిపిస్తున్నాడు. అనేక ప్రాంతాలలో ఆయన దేవుని కొరకు వాడబడుతున్నాడు. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనపై ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ఎంతమంది అనుకుంటున్నారో, ఆయనపై ఆధారపడుతున్నారో వారిని ఆయన ఎప్పటికీ కూడా విడిచిపెట్టడు. కొంతకాలము అనిపిస్తుంది, ఒకవేళ దేవుడు విడిచిపెట్టాడేమో, ఆయన నా ప్రార్థన వినడము లేదో అని. కానీ మనము నమ్మిన దేవుడు అద్భుతకరుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. గొప్ప కార్యములు చేసే దేవుడు ఆయన. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ సమస్యతో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ అనారోగ్యముతో ఉన్నా, ఏ కఠినమైన పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నా భయపడకు. దేవుడు నీతో ఒక మాట పలకాలని ప్రార్థించు. ఒక జీవపు మాట దేవుడు నీతో మాట్లాడితే చాలు, నీ జీవితము మారిపోతుంది, నీ చరిత్ర మారిపోతుంది. కాబట్టి ఈ రాత్రి అందరము కూడా అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీవు నీ వాక్కును పంపి స్వస్థపరుస్తానని వాగ్దానము చేశారు. నీ వాక్కును పంపించండయ్యా, నాతో ఈ రాత్రి మాట్లాడయ్యా, నన్ను దర్శించయ్యా, నీ మాట చాలయ్యా, అయ్యా నీ చూపు చాలు తండ్రి అని రాత్రి ఆయన పాద సన్నిధిలో ఆశ కలిగి ఆయన వైపు చూస్తూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ అద్భుతకరమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ఈ రాత్రి మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని సెలవిచ్చిన దేవా, నా శక్తి లేదా అని సెలవిచ్చిన దేవా, అవును తండ్రి, మా జీవితాలు మార్చడానికి నీ శక్తి ఉంది. అయితే మా జీవితాలను బట్టి, మతిక్రమములను బట్టి, మా పాపపు జీవితాలను బట్టి మేము అద్భుతాలను చూడలేకపోతున్నాం. తండ్రి, ఈ రాత్రి ఈ వాక్యము వినుచు ఎంతమంది కష్టాల్లో ఉండి భయంకరమైన పరిస్థితుల గుండా ప్రయాణిస్తూ ఇక నా జీవితంలో ఏం మార్పు నేను చూడలేనని నిరుత్సాహంలో ఉన్నారో, అద్భుతకరమైనటువంటి తండ్రి, ఒక్క మాట ఈ రాత్రి సెలవీయండి. నీ వాక్కును పంపించండి. అయ్యా, నీ వాక్కును పంపి నీ మాటతో ప్రతి బిడ్డను లేవనెత్తండి. తండ్రి, నీ మాటే మాకు జీవాన్ని కలిగిస్తుంది. అయా, జీవపు మాటను పంపించండి. అయా, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, ప్రతి కుటుంబాన్ని లేవనెత్తండి. పరిశుద్ధాత్ముడా, అసాధ్యమైనది లేని నీ చేతులకు ఈ రాత్రి ప్రతి బిడ్డను అప్పగించుకుంటున్నాను. మరి ముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి ఎంతమంది భయంకరమైన పరిస్థితుల్లో నలిగిపోతున్నారో, ఎవరెవరికి ఏ అవసరతలో ఉన్నాయో, ఎవరెవరు ఏ విషయంలో నలిగిపోతున్నారో, ఎవరు వరదల్లో ఉన్నారో అయ్యా వారికి సహాయాన్ని దయచేయండి. తండ్రి, అద్భుతకరముగా లేవనెత్తండి. అనేక మంది బిడ్డలను అద్భుతకరముగా వారిని లేవనెత్తి అయ్యా వారి జీవితాల్లో గొప్ప అద్భుతమైన కార్యాలను జరిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా అయా బిడ్డలను చేపట్టుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యల ద్వారా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దేవా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అనేకులకు మీ రక్షణ సువార్త అందించబడి మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిండు గర్భముతో ఉండి అయా డెలివరీకి సిద్ధముగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డను, తల్లిని మీరు జ్ఞాపకము చేసుకోండి. అయా, క్షేమకరమైన నార్మల్ డెలివరీ అయ్యే విధముగా బిడ్డలకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి ఈ రాత్రి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డని జ్ఞాపకము చేసుకొని ఆ బిడ్డ జీవితంలో విధించబడినటువంటి మరణ శిక్షను తప్పించి ఆ బిడ్డను క్షేమముగా సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన నా తండ్రి ఆశీర్వదించి అయా వారి జీవితాల్లో ఉన్న ప్రతి కష్టాన్ని, ఇరుకును, ఇబ్బందిని తొలగించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.